సినిమా, క్రికెట్ బాంధవ్యం మరో కొత్త పుకార్ మోసుకొచ్చింది. South Indian popular music director Anirudh Ravichander Sunrisers Hyderabad సహ యజమాని కావ్య మారన్ను త్వరలో పెళ్లి చేసుకుంటున్నట్లు పుకార్లు వచ్చాయి. తనదైన అందం, హావభావాలతో ప్రతి మ్యాచ్లో సందడి చేసే Kavya Maran చాలామంది యువ హృదయాలకు గాయం చేసింది. అలా గాయపడిన వారిలో Anirudh Ravichander కూడా ఒకడు అంటూ ప్రచారం సాగుతోంది. అందమైన జంట డేటింగ్ చేస్తున్నారని, త్వరలో వివాహం చేసుకుంటారని రెడ్డిటర్లు వరుస పోస్టులతో వేడెక్కించారు. తాజాగా ఈ పుకార్లపై Anirudh Ravichander స్పందించారు. రెడ్డిట్ ఓవర్ డ్రైవ్లో మునిగి తేలకండి, అందరూ శాంతంగా ఉండండి అంటూ అనిరుధ్ ప్రతిస్పందించాడు. రెడ్డిట్లో తొలి పోస్ట్ అనంతరం చాలా మీడియాలు అనిరుధ్, కావ్య కొంతకాలంగా డేటింగ్ చేస్తున్నారని, దానిని అధికారికంగా ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నాయి. అయితే అలాంటిదేమీ జరగడం లేదని అనిరుధ్ ఎక్స్లో రాశాడు. శనివారం సాయంత్రం అతడు ఎక్స్, గతంలో ట్విట్టర్ లో పెళ్లి ఏంటి అయ్యా, హహహ, ప్రశాంతంగా ఉండండి, దయచేసి పుకార్లు ఆపండి అని రాశారు. అయితే కావ్య అనే పేరును మాత్రం అతడు ప్రస్తావించలేదు. కావ్య, అనిరుధ్లను ఇటీవల కొందరు డిన్నర్ డేట్లో చూసినట్లు పేర్కొనడంతో ఆ తర్వాత తామరతంపరగా పుకార్లు మొదలయ్యాయి. కావ్య సన్ టీవీ కళానిధి మారన్ కుమార్తె. Sunrisers Hyderabad IPL జట్టు సహ యజమాని సూపర్ స్టార్ Rajinikanth వ్యక్తిగతంగా కళానిధి మారన్తో యువజంట సంబంధం గురించి మాట్లాడారని, ఈ జంట త్వరలో వివాహం చేసుకోవచ్చని అంచనాలు వెలువడ్డాయి. అనిరుధ్ నటుడు రవి రాఘవేంద్ర, క్లాసికల్ డ్యాన్సర్ లక్ష్మీ దంపతుల కుమారుడు. ఫిలిం మేకర్ కె సుబ్రహ్మణ్యం మనవడు. అతడి అత్త లత Rajinikanth ను వివాహం చేసుకున్నారు. అతడు Rajinikanth, కమల్ హాసన్, విజయ్, పవన్ కళ్యాణ్, అజిత్ కుమార్, సూర్య, జూనియర్ ఎన్టీఆర్, షారూఖ్ వంటి ప్రముఖుల సినిమాలకు సంగీతం అందించాడు. సౌతిండియాలో క్షణం తీరిక లేనంత బిజీగా సంపాదిస్తున్న మేటి ప్రతిభావంతుడు అనిరుధ్.